నీట్ ప్రవేశ పరీక్షలో విజయం సాధించి ఎంబీబీఎస్ సీట్ సాధించిన ఏడుగురు విద్యార్థులను ఘనంగా సన్మానించిన సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం. సంగారెడ్డి పట్టణంలోని వైఎస్ఆర్ భవన్ బీసీ సంక్షేమ సంఘం తరపున ఎంబీబీఎస్ ప్రవేశ పరీక్షలో విజయం సాధించిన విద్యార్థులు జంగం ధీరస్వామి, మఠం బీల్వశ్రేష్ఠ, పట్లోళ్ల సుదీప, చల్మెడ మహాదేవ్, పడిశెట్టి శ్రావ్య, మడపతి కాత్యాయని, నాయకోటి కీర్తనలను మరియు వారి తల్లిదండ్రులను మెమెంటోలను అందించి శాలువాలతో పూలమాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ మాట్లాడుతూ డాక్టర్లు నేటి సమాజంలో చాలా ప్రధాన పాత్ర వహిస్తారని, అలాగే వైద్యో నారాయణ హరి అన్నారని పేర్కొన్నారు. ముఖ్య అతిథులు డాక్టర్ మల్లికార్జున్ మాట్లాడుతూ మీరు కాబోయే డాక్టర్లు ఇక్కడితో ఆపకుండా ఎంఎస్ ఎండి చేసి మంచి భవిష్యత్తును సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానని తెలిపారు. ఈ సన్మాన కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, జిల్లా అధ్యక్షులు పట్లోళ్ల మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి, ముఖ్య సలహాదారులు చంద్రస్వామి, కార్యదర్శి సుధాకర్ గౌడ్, అధికార ప్రతినిధి మంగాగౌడ్, కార్మిక విభాగ అధ్యక్షులు సుదర్శన్, యువజన విభాగం అధ్యక్షులు జావీద్, సంగమేశ్వర్, శివప్రభు, ముఖ్య అతిథులు డాక్టర్ మల్లికార్జున్, ఎన్ శివకుమార్, మహిళా అధ్యక్షురాలు మంజుల గౌడ్, ప్రధాన కార్యదర్శి వీరమణి, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళను కొద్దిగా బాధపడే విధంగా రెండు మాటలు చెప్పిండు. దాన్ని మీరు మనం వాళ్ళకు ప్రోత్సహించాలి. వాళ్ళు ఈజీగా వచ్చింది అంటే అది ఈజీగా రాలే, వాళ్ళకి ఈజీగా రాలే. వాళ్ళు ఎంత కష్టపడితే వచ్చింది, వాళ్ళు ఎంత కష్టపడితే వచ్చింది. వేల మంది రాసిండ్రు, మరి రాసిన వాళ్ళకి అందరికీ సీట్ రాలే, లక్షల మంది రాసిండ్రు కానీ సీట్ రాలే. వాళ్ళ ధైర్యము, వాళ్ళ పట్టుదల, వాళ్ళకున్న శక్తి, రాత్రనక పగలనక వాళ్ళు పోరాడి సీట్ తెచ్చుకుంటే మనము వాళ్ళను కొద్దిగా తక్కువ చేసి మాట్లాడకూడదు ఎవరం కూడా. మంచి కష్టపడి చదువుకొని వాళ్ళు వాళ్ళ కొట్టే.
చేయడం జరిగింది. కావున ఈ సందర్భంగా అందరూ కూడా తల్లిదండ్రులు వారి కష్టార్జితాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్నట్ల అనిపిస్తుంది. కాబట్టి నిజంగానే వారిని అన్న తల్లిదండ్రులు అదృష్టవంతులుగా భావించవచ్చు. అట్లాగే మరి ఈ విద్యార్థులు ఈరోజు వాళ్ళు మన సన్మానాన్ని ఆస్వాదించి ముందు ముందు కూడా వాళ్ళు ఇట్లాంటి గొప్ప గొప్ప సన్మాన వేదికల పైన వాళ్ళు ఇట్లాంటి సత్కారాలు అందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నారు.
అని నేను ఒక నా ఒక కోరిక. మేము మాకైతే చదివించలేరు మా నాన్న వాళ్ళు, డబ్బులు లేక మాకు తెలుసా. మీకు ఇప్పుడు ఈ అన్ని ప్లస్ బాగున్నాయి కాబట్టి మీరు అందరు ఇంకా బాగా ముందుకు పోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.